నమస్తే, welcome to special focus. Hydra ఈ పేరిప్పుడు telugu రాష్ట్రాల్లో మారుమోగుతోంది. దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఆక్రమణల కూల్చివేతతో కబ్జారాయుళ్ల వెన్నులో వణుకు పుట్టిస్తోంది Hydra. ప్రముఖులు అర్భకులు అన్న తేడా ఏం లేదు, కబ్జా కోర్లంతా ఒకటే. కబ్జా చేసిన స్థలంలో కట్టిన నిర్మాణాలను కూల్చాల్సిందే అన్నట్టుగా చెలరేగిపోతోంది Hydra. అదే సమయంలో రాజకీయ విమర్శలను మూటగట్టుకుంటోంది. ప్రస్తుత పరిస్థితుల్లో Hydra ముందున్న లక్ష్యాలేంటి? ఆ సంస్థ ఫేస్ చేయాల్సిన సవాళ్లేంటి? రాజకీయ విమర్శలకు ప్రభుత్వం ఎలా చెక్ పెట్టబోతోంది? ఇంకా Hydra హిట్ లిస్ట్ లో ఎవరెవరున్నారు?
Hydra ఈ పదం వింటేనే కబ్జాకోరులు వణికిపోతున్న పరిస్థితి. కబ్జా రాయుళ్ల కంట్లో నలుసులా మారింది Hydra. గతంలో ఎన్ని ప్రభుత్వాలు రాలేదు, ఎన్నిసార్లు ఆక్రమణలపై చర్యలు తీసుకోలేదు, కానీ అన్నిటిలో Hydra ప్రత్యేకం. గతంలో ప్రభుత్వాలు ఏర్పడగానే ఆక్రమణలపై చర్యలు మొదలుపెట్టేవి, కొంతకాలం హడావిడి చేసి వదిలేసేవి. ఆ తర్వాత అంతా షరా మామూలే అన్నట్టుగా ఉండేది పరిస్థితి. కానీ ఇప్పుడు అలా లేదనే మాట వినిపిస్తోంది. Hydra ఎక్కడి నుంచి విరుచుకుపడుతుందో తెలియక కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైదరాబాద్ మహానగరంలో చిన్నపాటి వర్షం కురిసినా రోడ్లన్నీ చెరువులను తలపిస్తాయి. అనేక ప్రాంతాలలో వరద ఉధృతి కూడా తీవ్రంగా ఉంటుంది. పర్యవసానంగా అప్పుడప్పుడు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. జీహెచ్ఎంసీ పరిధిలోని చెరువులు, కుంటలు, నాలాలు డెబ్బై శాతం వరకు కబ్జాకు గురి కావడమే దానికి ప్రధాన కారణం. ప్రభుత్వ భూములు కూడా హైదరాబాద్ మహానగర పరిధిలో విచ్చల విడిగా కబ్జాకు గురయ్యాయి. ఈ పరిస్థితికి అడ్డుకట్ట వేస్తేనే హైదరాబాద్ మహానగరాన్ని విస్తరింపజేసి విశ్వనగరంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందనేది అందరూ చెప్పేదే. కానీ దాన్ని అమలు చేసేవారెవరు? ఈ అపోహలన్నిటికీ చెక్ పెట్టేలా Hydra చెలరేగిపోతోంది. తక్కువ సమయంలోనే Hydra సంస్థ కబ్జాకోరులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. కబ్జాకు గురైన ప్రభుత్వ ఆస్తుల గురించి ప్రతిరోజు Hydra కు అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. Hydra సంస్థ ఇప్పటికే కబ్జాకు గురైన ఇరవై చెరువులను స్వాధీనం చేసుకుని వంద ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని రికవరీ చేసింది. మొదట్లో ఏదో హడావిడి చేయడం, ఆ తర్వాత వదిలేయడం అన్న పాత పద్ధతికి చెక్ చెప్పింది Hydra. తమ ముందుకు ఫిర్యాదు వస్తే చాలు కబ్జా అయిన స్థలం ఖాళీ కావాల్సిందేననే పట్టుతో వ్యవహరిస్తున్నారు Hydra అధికారులు. ఏ వైపు నుంచి బుల్డోజర్లు దూసుకొస్తాయోననే ఆందోళన కబ్జాదారుల్లో కనిపించేలా చేసింది Hydra. ఏ నిర్మాణాన్ని ఎప్పుడు నేలమట్టం చేస్తారో తెలియదు. మూడో కంటికి తెలియకుండా, స్థానిక అధికారులకు కూడా సమాచారం ఇవ్వకుండా అక్రమ కట్టడాలపై విరుచుకుపడుతున్నారు Hydra అధికారులు. భారీ బందోబస్తుతో, పగడ్బందీ ప్రణాళికతో Hydra అధికారులు పనులు సాగిస్తున్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను Hydra పక్కా ప్లాన్ ప్రకారం కూల్చివేస్తోంది. అక్రమ నిర్మాణమని అన్ని రకాలుగా నిర్ధారించుకున్నాకే అధికారులు రంగంలోకి దిగుతున్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణం చేపట్టిన దాంట్లో తొంభై ఐదు శాతం బడాబాబులవే ఉన్నాయి. అందులోనూ వారందరూ వివిధ స్థాయిల్లో పలుకుబడి ఉన్నవాళ్లు కావడంతో ఎక్కడా ఇబ్బందులు రాకుండా పూర్తి సమాచారం ఆధారాలతో ముందుకు వెళ్తోంది. పైగా కోర్టుల్లోనూ ఎక్కడా సమస్య రాకుండా అడుగులు వేస్తోంది. అక్రమ నిర్మాణాల్లో పెద్ద వ్యక్తులు ఉండడంతోనే హైడ్రాకు సీఎంను చైర్పర్సన్ గా నియమించారని టాక్. Hydra ఏర్పాటైన ముప్పై ఐదు రోజుల్లోనే వివిధ రూపాల్లో వందల కంప్లైంట్స్ వచ్చాయి. ఇప్పటికే దాదాపు ఆరు వందలకు పైగా ఫిర్యాదులు అందినట్టు అధికారులు చెబుతున్నారు. కొందరు పర్సనల్ గా కంప్లైంట్స్ ఇస్తుండగా మరికొందరు ఈమెయిల్స్, పోస్టుల రూపంలో ఫిర్యాదు చేస్తున్నారు. అంతకంటే ముందు కూడా ఈ నిర్మాణాలపై సర్కారుకు ఫిర్యాదులు అందాయి. పాత వాటితో పాటు కొత్త కంప్లైంట్స్ ను కూడా జత చేసుకుని అప్పటికే ప్రభుత్వం దగ్గర ఉన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జాబితాలోని వివరాలతో సరిపోల్చుకుంటున్నారు అధికారులు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు Hydra పరిధి విస్తరించి ఉంది. దీంతో ఆ ప్రాంతం వరకు ఎన్ని చెరువులు, కుంటలు, నాలాలు ఉన్నాయి, వరద కాలువల ప్రవాహం ఎలా పోతోంది, వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఎక్కడి వరకు ఉన్నాయనే సమాచారం మొత్తం Hydra దగ్గర ఉంది. దీంతో పాటు శాటిలైట్ జీఐఎస్ సర్వేను కూడా వినియోగించుకొని అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోంది Hydra. హైడ్రాకు అక్రమ నిర్మాణాలపై వస్తున్న ప్రతి కంప్లైంట్ను పరిశీలించేందుకు స్పెషల్ టీం పనిచేస్తోంది. జీహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూఎస్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతో కూడిన ఆఫీసర్లు ప్రతి ఫిర్యాదును అన్ని రకాలుగా చెక్ చేస్తున్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల మ్యాపులు, శాటిలైట్ ఇమేజ్లతో పాటు కంప్లైంట్లో ఉన్న వివరాలను సరిపోల్చుకుంటున్నారు. ఫీల్డ్ వివరాలు తెప్పించుకుంటున్నారు. పర్మిషన్లు తీసుకొని కట్టారా లేక ఎలాంటి అనుమతి లేకుండా డైరెక్ట్ గా నిర్మాణమే చేపట్టారా అనే అంశాలను పరిశీలిస్తున్నారు. ఒకవేళ ఎన్ఓసీలు తీసుకొని పర్మిషన్లతో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు కడితే వాటికి ఎలా పర్మిషన్లు ఇచ్చారు, ఎవరిచ్చారు, సరైన పర్మిషనా లేక ఒత్తిడితో ఇచ్చారా అనే విషయాలు తెలుసుకుంటున్నారు. గత పదేళ్లలో ఇచ్చిన పర్మిషన్లైతే ఏ అధికారి ఇచ్చారో వారి వివరాలు తీసుకుని చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. తప్పుడు పర్మిషన్లైతే ఏమాత్రం ఆలోచించకుండా కూల్చివేతలకు వెళ్తున్నారు. కోర్టుల్లోనూ ఆ తప్పుడు పర్మిషన్లు చూపి ప్రభుత్వ శాఖలే ఇచ్చాయని చెప్పే అవకాశం ఉండడంతో వాటిని రద్దు చేస్తున్నారు. చెరువులు, కుంటలు, నాలాల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఇల్లీగల్ నిర్మాణాలు చేపట్టిన వాళ్లలో ఎక్కువ శాతం బడాబాబులే ఉన్నట్టు Hydra ప్రాథమికంగా తేల్చింది. ఇదే విషయమై Hydra గవర్నింగ్ బాడీలో చైర్మన్ గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి అధికారులు వివరించారు. గుర్తించిన అక్రమ నిర్మాణాల్లో తొంభై ఐదు శాతం బడాబాబులవి ఉన్నాయి. కొందరు ఫామ్ హౌస్లు కట్టుకోగా మరికొందరు కమర్షియల్ పర్పస్ లో నిర్మాణాలు చేపట్టారు. కొందరు అపార్ట్మెంట్స్ నిర్మించారు. అయితే Hydra ఏర్పాటు చేసిందే అక్రమ నిర్మాణాల కూల్చివేతకని, ఎవరున్నా సరే నిబంధనలకు అనుగుణంగా కూల్చివేయాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు.
గతంలో కూల్చివేతల కార్యక్రమాలు ఆర్భాటంగా మొదలయ్యేవి. ఆ తర్వాత మామా అనిపించేసేవారు. కానీ పరిస్థితి ఇంత సీరియస్ అవుతుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. ప్రముఖులు, బడాబాబులు చేసిన అక్రమ నిర్మాణాలనే కూల్చేశారంటే మరి మా పరిస్థితి ఏంటో అన్న భయం కబ్జాకోరుల్లో వ్యక్తమవుతోంది. ఆ భయాన్ని నిజం చేయడానికి అన్నట్టుగా Hydra అడుగులేస్తోంది. అదే సమయంలో అనేక విమర్శలను ప్రభుత్వం మూటగట్టుకుంటోంది.
హైదరాబాద్ మహానగరంలో చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన Hydra వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. తెల్లవారుజామున ఆక్రమణల కూల్చివేతలు మొదలుపెట్టి రెండు రోజులైనా సరే మొత్తం భవనాలను నేలమట్టం చేసిగాని సిబ్బంది వెనుదిరిగి రావడం లేదు. కొన్నేళ్లుగా చూస్తే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులు అక్రమ భవనాల కూల్చివేతలు పాక్షికంగా చేపట్టేవారు. కొన్ని గోడలను కూల్చేయడం, స్లాబ్లకు రంధ్రాలు చేసి అక్రమ నిర్మాణాలు కూల్చివేశామని ప్రకటించేవారు. ప్రస్తుతం Hydra అందుకు భిన్నంగా చేపడుతున్న కూల్చివేతలు సాదాసీదాగా ఉండటం లేదు. ఎంతటి నిర్మాణాలైనా సరే పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఎర్రకుంట చెరువులో రెండు రోజుల పాటు శ్రమించి మూడు భారీ భవనాలను నేలమట్టం చేశారు. సుమారు పది కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం శాస్త్రీపురంలోని బూమ్రుకా ఉద్దు దవాళా చెరువులో అక్రమంగా నిర్మించిన పలు భవనాలు, ప్రహారీ గోడలు, అక్రమంగా వేసిన లేఅవుట్లను కూకటి వేళ్లతో పెకిలించేశారు. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలోని దేవేంద్రనగర్ చెరువు బఫర్ జోన్లోని యాభై ఒక్క అక్రమ నిర్మాణాల పునాదులను కదిలించారు. గత ఇరవై రోజులుగా నగర వ్యాప్తంగా చేపట్టిన కూల్చివేతలపై తెలంగాణ ప్రభుత్వానికి Hydra రిపోర్ట్ అందించింది. ఇప్పటి వరకు పద్దెనిమిది చోట్ల కూల్చివేతలు జరిపినట్లు Hydra నివేదిక అందించింది. పద్దెనిమిది చోట్ల కూల్చివేతల్లో నలభై మూడు ఎకరాల స్థలాన్ని Hydra కాపాడింది. Nandinagar, Mansoorabad, Banjara Hills, Lotus Pond, B G R Nagar, M L A colony, Ameerpet, Gajula రామారంలో పలు నిర్మాణాలను నేలమట్టం చేసినట్లు Hydra ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. ప్రముఖులైన పల్లం రాజు, సునీల్ రెడ్డి, రత్నాకర్ రాజు, భాస్కర్ రావు, అనుపమ కట్టడాలు కూల్చివేసినట్లు Hydra తన రిపోర్టులో తెలిపింది. M L A Danam Nagender, M I M M L A Mubeen, M I M M L C Mirza బేగ్లకు చెందిన ఆక్రమణలను కూల్చివేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన ఆక్రమణలను కూడా కూల్చివేసేందుకు Hydra రెడీ అయ్యింది. పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన Anurag group of institutions, Gayatri education trust భవనాలపై ఫిర్యాదులు వచ్చాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామ పరిధిలోని నాదం చెరువు బఫర్ జోన్లో భవనాలు నిర్మించారంటూ నీటిపారుదల శాఖ సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాదం చెరువు బఫర్ జోన్ను ఈ నెల ఇరవై రెండున పరిశీలించగా రెండు విద్యా సంస్థల భవనాలను అక్రమంగా నిర్మించారని గుర్తించినట్లుగా తెలిపారు. అయితే అనురాగ్ సంస్థలు, గాయత్రి ట్రస్ట్ల నిర్మాణాలకు అన్ని రకాల అనుమతులు ఉన్నాయంటున్నారు పల్లా రాజేశ్వర్ రెడ్డి. తనను, తన కుటుంబాన్ని మానసికంగా, ఆర్థికంగా వేధిస్తున్నారని పల్లా ఆరోపించారు.
గత తొమ్మిది నెలలుగా వ్యక్తిగతంగా నా మీద, నా కుటుంబం మీద, నా విద్యా సంస్థల మీద విపరీతమైన దాడి చేస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. రోజు పొద్దున్నే ఒక రెవెన్యూ కానీ, లేకపోతే ఇరిగేషన్ కానీ, లేకపోతే విజిలెన్స్ కానీ, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కానీ, ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ ఏదో దాంతో వస్తారు బెదిరించడం. అది వేరే వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఇవ్వండి అంటే లేదు ఓరల్గా ఉందంటారు. మేము కంప్లైంట్ ఇట్లా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి మేము కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో తీసుకోరు.
ఇతరులు కంప్లైంట్ చేస్తున్నారని చెప్పేసి మా దగ్గరికి మాత్రం వచ్చి ఇబ్బంది పెడుతుంటారు.
కూల్చివేతలకు సంబంధించి ఎంత దూకుడుగా వ్యవహరిస్తున్నారో అదే స్థాయిలో రాజకీయ విమర్శలు కూడా మూటగట్టుకుంటోంది Hydra. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రతిపక్షాలు. రాజకీయంగా ఎదుర్కోలేక పల్లా రాజేశ్వరరెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఆయన్ను ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారని ఆక్షేపించారు. హైడ్రాను అడ్డు పెట్టుకుని రాజకీయ కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు.
కానీ మీరు ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పరంగా ఇవాళ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచిది కాదు. దీన్ని మానుకోవాలని, ఒకవేళ మీకు అనుమానం ఉంటే మీడియా సమక్షంలో అధికారులు వచ్చి పల్లా రాజేశ్వర రెడ్డి గారి సమక్షంలో మీరు కొలవండి, నోటీస్ ఇవ్వండి. Then ఏదైనా ఒక ఇంచున్న రాజేశ్వర రెడ్డి గారి కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వీళ్ళు ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నానికి పాల్పడుతున్నారు కనుక ప్రజలకు ఈ విషయం తెలవాలి కనుక, ఈ కుట్ర ప్రజలకు అర్థం కావాలి కనుక అధికారులు కూడా అర్థం చేసుకోవాలని, ప్రభుత్వం కూడా ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్లో తెలంగాణలో కాంగ్రెస్ నాయకుల పాత్ర ఉందని, ఆ స్కామ్ను డైవర్ట్ చేయడం కోసమే రాష్ట్రంలో Hydra హైడ్రామా చేస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు.
వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మీడియాని మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. కానీ ఆ మబ్బులు కూడా తప్పకుండా నాలుగైదు రోజుల్లో విడిపోతాయని నేను అనుకుంటా ఉన్నాను. గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్ల నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. అందులో హైదరాబాద్లోని తొమ్మిది బ్యాంక్ అకౌంట్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది. ఈడీ ఎందుకు మా మౌనంగా ఉంటుంది? అసలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు?
రాష్ట్రంలో Hydra పేరుతో హైడ్రామా నడుస్తోందని కేంద్ర మంత్రి kishan reddy విమర్శించారు. గతంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తోందని ఆరోపించారు. అప్పుడు ఎలా అనుమతులు ఇచ్చారు? విద్యుత్, నీరు, రోడ్ల సదుపాయాలు ఎలా కల్పించారు? ఇప్పుడు అవన్నీ కూడా లోతుగా చర్చించాల్సిందేనంటున్నారు. కేటీఆర్ పై రేవంత్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు B J P M P Raghunandan Rao. Janwada farm house, Kavitha farm హౌస్లను కూలగొట్టడానికి రేవంత్ ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి అన్ని ఇళ్ళకు కూడా కరెంటు విద్యుత్ కనెక్షన్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, రోడ్లు వేశారు, వీధి లైట్లు వేశారు, ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు మాకు ఉత్సాహం వచ్చింది కాబట్టి మేము ఈరోజు దాన్ని తిరగదోడతామనడము ఇది ప్రభుత్వపైన పరమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉండాలి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పెరగకూడదు, ప్రభుత్వం వచ్చినంత మాత్రాన మేము అన్ని కొలగొడతామని చెప్పకూడదు. కాబట్టి దీనిపైన ఒక పాలసీ విధానం లేదు, దీనిపైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
నేను అడుగుతున్నా ఇలా కేటీఆర్ని, నువ్వు మున్సిపల్ మంత్రి ఉన్న పదేళ్లలో నువ్వు ఎంతమంది ఆంధ్రోళ్ళు బంగ్లాలు కడుతుంటే పర్మిషన్లు ఇచ్చినావు? మీరు పడగొట్టిన గురుకుల ట్రస్ట్ భూములలో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా నువ్వు తీసుకున్న చర్యలెన్ని? ఇవాళ గురుకుల ట్రస్ట్ భూములు లేదా వంద ఫీట్ల రోడ్డుకి ఈ పక్క ఆ పక్క జేసీబీలు పెట్టి ఎర్ర బోర్డులు పెట్టిన బంగ్లాలు ఎట్లున్నాయి ఎన్నడన్నా నువ్వు సమీక్ష చేసినవా? ఇలా పోయి పొంగులేటి ఇల్లు కొలువుండ్రి, గుత్తా సుఖేందర్ రెడ్డి ఇల్లు కొలువుండ్రి, వివేక్ గారు ఇల్లు కొలువుండ్రి. ఎందుకు మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేవా? కొలుమని నేను పేర్లు చెప్పాలనా? జొన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూలగొడతలేవు నువ్వు? రాన్రి కూలగొట్టుర్రే అని పిలుస్తాడు. పొంగులేటి అంటాడు నా ఇల్లును కూలగొట్టుర్రి రాన్రి అని అడుగుతాడు. ఈ దొంగ డ్రామాలు ఎందుకు? హరీష్ రావు గారికి త్రిబుల్ వన్లో ఆస్తులు లేవా? కవిత గారికి లేవా? కేటీఆర్ గారికి లేవా?
Necklace road Hussain Sagar F T L పరిధిలోనే ఉందని, దాన్ని కూల్చేస్తారా అని ప్రశ్నించారు M I M M P Asaduddin. G H M C office కూడా ఒకప్పుడు నీటికుంట అని చెప్పారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో కేంద్ర సంస్థ సీసీఎంబీ ఆఫీస్, అలాగే గోల్కొండ గోల్ఫ్ కోర్సు కూడా ఎఫ్టీఎల్లోనే ఉన్నాయన్నారు. Hydra చట్టబద్ధత లేని సంస్థ అన్నారు అసద్.
सी सी एम बी का गवर्नमेंट ऑफ इंडिया का ऑफिस है हिमायत सागर के पास, बना लिया आप। एफ टी एल में और एक बात है, गोलकुंडा में गोल्फ कोर्स है। अच्छा, कितनी आई ए एस I P S officer जाके खेलते टिक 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 वहां पे।
అయితే ఈ విమర్శలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. తాము మంచి చేస్తున్నామన్న ధీమా ప్రభుత్వంలో కనిపిస్తోంది. అందుకే ఆక్రమణల విషయంలో ఎవరినీ ఉపేక్షించడం లేదు.
Hydra ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలోని అక్రమ నిర్మాణాలు కూల్చేశారు. Hydra ఏర్పాటైన మొదటి వారం నుంచే కూల్చివేతలు ప్రారంభించారు. భారీ ఆక్రమణలను నేలమట్టం చేసేందుకు Hydra శని ఆదివారాలను వినియోగించుకుంటోంది. కూల్చివేతల సమాచారం బయటకు వెళ్లకుండా అత్యంత జాగ్రత్తలు పాటిస్తోంది.
Hydra దూకుడుపై రాజకీయంగా తీవ్ర విమర్శలను ఫేస్ చేస్తోంది ప్రభుత్వం. అయినా ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. Hydra నుంచి కూల్చివేతలకు సంబంధించిన ముందస్తు సమాచారం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారు. పెద్ద పెద్ద నిర్మాణాలను కూల్చాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత ముందు రోజు రాత్రి సిబ్బందిని, యంత్రాలను సిద్ధం చేస్తున్నారు. వీరంతా మర్నాడు ఉదయం ఎక్కడికి వెళ్లాలో చెప్పడం లేదు. ఉదయమే వారికి చెప్పి కూల్చివేతల ప్రాంతాలకు తీసుకువెళ్లి విరామం లేకుండా పనులు సాగిస్తున్నారు. Hydra కు ఇంకా పూర్తి స్థాయిలో సిబ్బంది కేటాయింపు కాకపోవడంతో డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బందికి వంతుల వారీగా విధులను అప్పగించి మొత్తం అక్రమ నిర్మాణాలను కూల్చివేసే వరకు కొనసాగిస్తున్నారు. వారంలో ఐదు రోజుల అక్రమ నిర్మాణాల తనిఖీ, వాటిపై ఉన్న ఫిర్యాదులు, కోర్టు వివాదాలు, ఇతర ముఖ్య అంశాలను పరిశీలించడం చేస్తున్నారు. ఆ తర్వాత శని, ఆదివారాల్లో పెద్ద పెద్ద ఆక్రమణలను నేలమట్టం చేసేందుకు ఉపయోగించుకుంటున్నారు. కూల్చివేతలకు ముందే చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లకు సంబంధించి జీహెచ్ఎంసీ, టౌన్ ప్లానింగ్, నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖల అధికారులతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. వారిచ్చిన నివేదిక ఆధారంగా నోటీసులు జారీ చేయడం, లేదంటే ఇప్పటికే నోటీసులు జారీ చేసినా నిర్లక్ష్యంగా ఉన్న నిర్మాణాలపై నేరుగా కూల్చివేతలకు సిద్ధపడుతున్నారు. చెరువులను చెరబట్టిన వాళ్ల నుంచి విముక్తి చేయాలనుకున్నాం, అందుకే ఆక్రమణలను కూల్చేస్తున్నామంటున్నారు cm revanth reddy. ఎంత ఒత్తిడి ఉన్నా వెనక్కి తగ్గకుండా అక్రమ నిర్మాణాలు కూలగొడుతున్నాం. చెరువులు ఆక్రమించిన వారి భరతం పడతాం. ప్రకృతి సంపదను విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. అక్రమ నిర్మాణాలు చేసిన వ్యక్తులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉండవచ్చు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేసినా కూల్చివేస్తాం. కొందరు శ్రీమంతులు విలాసాల కోసం చెరువుల్లో ఫామ్ హౌస్లు నిర్మించారు. వాటి నుంచి వచ్చే డ్రైనేజీ నీరు చెరువుల్లో కలుపుతున్నారు. చెరువులు మన జీవనాధారం, సంస్కృతి. హైదరాబాద్ను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు.
ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు. ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాను.
హైదరాబాద్ నగర పరిధిలో చట్ట ప్రకారమే Hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటున్నారు. బఫర్ జోన్లో మాత్రమే కాదని ఏకంగా చెరువుల్లోనే నిర్మాణాలు చేపట్టారని వాటిని కూల్చేస్తున్నామని తెలిపారు. Hydra చేసే ప్రతి పనికి నోటీసులు ఇచ్చిన తర్వాతే చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు. Hydra ఏర్పాటును ప్రజలందరూ ఆహ్వానిస్తున్నారని చెప్పారు.
బఫర్ జోన్ కూడా కాదు, లేక్స్లోనే నేరుగా లేక్స్లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. నేను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు కంటే ముందు రాష్ట్ర విభజన జరగక ముందు అలా ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్, హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తీసినటువంటి మ్యాప్స్ అన్ని సమాచారం తీయమని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ పదేళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్ని ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు, వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు.
మరోవైపు Hydra చర్యల పట్ల ప్రజల్లో సానుకూలత వ్యక్తమవుతోంది. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సపోర్ట్ Hydra వాక్ నిర్వహించారు. చెరువుల చుట్టూ ఏర్పడిన ఆక్రమణలను తొలగిస్తున్నందున Hydra కు కృతజ్ఞతలు తెలుపుతూ వాక్ నిర్వహించారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలో రాష్ట్ర సర్కార్కు పాజిటివ్ టాక్ వస్తోంది. గతంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో Hydra ఆరంభ శూరత్వం ప్రదర్శించకూడదని, అక్రమ నిర్మాణాలన్నింటినీ నేలమట్టం చేయాల్సిందేనని కోరుతున్నారు. ప్రజల నుంచి మద్దతు లభిస్తుండటంతో ఈ విషయంలో ప్రభుత్వం కూడా వేగంగా ముందుకు కదులుతుంది. త్వరలోనే Hyderabad disaster response and assets monitoring and protection Hydra పరిధిని విస్తరించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. Hydra పరిధిని త్రిబుల్ వన్ జీవో పరిధి గ్రామాల వరకు వర్తింపజేయనున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం చెరువుల్లో కట్టిన అక్రమ నిర్మాణాలపై Hydra చూపిస్తున్న దూకుడు చివరి వరకు కంటిన్యూ చేస్తుందా లేదా అనేది చూడాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమకు అనుకూలంగా లేని రాజకీయ ప్రత్యర్థులు, రియల్టర్లను భయపెట్టేందుకే Hydra తో కలిసి ఈ హైడ్రామాకు తెరలేపిందనే మాట ప్రతిపక్షాల నుంచి వినిపిస్తోంది. మరోవైపు ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ పూర్తి స్థాయిలో కాకుండా పరిమితం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. వాటి నుంచి దృష్టి మరల్చడానికే రేవంత్ రెడ్డి Hydra ను రంగంలోకి దింపినట్టు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంతేకాదు, రేవంత్ రెడ్డికి దమ్ముంటే తమ పార్టీకి చెందిన నేతల అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని ప్రతిపక్ష పార్టీలు సవాల్ విసురుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ సహా తెలంగాణలో అక్రమ కట్టడాలపై తుది వరకు రేవంత్ రెడ్డి ఇదే దూకుడును కంటిన్యూ చేస్తారా, లేకపోతే మధ్యలో వెనక్కి తగ్గుతారా అనేది చూడాలి.